కువైట్లో దుర్భర పరిస్థితిలో ఉన్నానని వీడియో రిలీజ్ చేసిన శివ స్వదేశానికి చేరుకున్నారు. ఎన్ఆర్ఐ టీడీపీ సభ్యులతో శివను స్వదేశానికి చేర్చేందుకు లోకేష్ ప్రత్యేక శ్రద్ధ చూపించారు. అది బెంగళూరు ఎయిర్పోర్టు డిపార్చర్ దగ్గర చాలా ఉద్వేగ సన్నివేశాలుంటాయి. కానీ ఎరైవల్ దగ్గర కాస్త తక్కువే. కానీ బుధవారం ఉదయం ఎరైవల్స్ దగ్గర ఓ సన్నివేశం చాలా మందిని ఉద్వేగానికి గురి చేసింది. గల్ఫ్ నుంచి వచ్చిన విమానంలో సాదాసీదా దుస్తులతో ఉన్న వ్యక్తి దిగి టెర్మినల్లోకి రాగానే అతని కుమార్తె ఏడుస్తూ వెళ్లి హత్తుకుంది. ఆయన భార్య కూడా అలాంటి భావోద్వేగంలోనే ఉన్నా అదిమి పట్టుకుంది, ఆనందాన్ని దాచుకుంది. ఆ వ్యక్తి పేరు శివన్న. కువైట్లో ఉపాధి కోసం వెళ్లి ఏజెంట్ మోసానికి బలైన వ్యక్తి. గత వారం ఈ వ్యక్తి ఓ వీడియో విడుదల చేశారు. ఆ వీడియో వైరల్ అయింది. అన్నమయ్య జిల్లా వాయల్పాడు మండలం చింతపర్తి గ్రామానికి చెందిన ఐవేత శివన్న కుటుంబ ఖర్చులకు ఆదాయం సరిపోక గల్ఫ్ వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఓ ఏజెంట్ సాయంతో కువైట్కు వెళ్ళాడు. అక్కడ ఆయనకు ఇప్పిస్తామని చెప్పిన పని కాకుండా ఒంటెల్ని కాపే పని అప్పగించారు. ఇది జరిగింది.